Hi friends, welcome to Prathyusha Creations. ఈరోజైతే ఫస్ట్ నేను బ్లౌజ్ కటింగ్ చూయిద్దాం అనుకుంటున్నానండి. నార్మల్ బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం లైనింగ్ అనేది వాటర్లో తీసి ఆరిన తర్వాత ఐరన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలన్నమాట. క్లాత్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ కార్నర్స్ మనం స్ట్రైట్గా లైన్ మార్జిన్ కొట్టుకొని బ్లౌజ్లోని లెంత్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి లెంత్. సో నేను ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ లెంత్ తీసుకోవాలన్నమాట. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను తీసుకుంటున్నానండి. తినది ఏంటంటే నడుము చుట్టుకొలత వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉందండి. సో నేను చుట్టుకొలతకు తగినట్లుగా ఫైవ్ అండ్ హాఫ్ వెడల్పు సరిపోతుందన్నమాట దీనికి. సో చంక భాగం పొడవు కూడా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఎప్పుడైనా నడుము చుట్టుకొలత థర్టీ లోపు వాళ్ళందరికీ ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుందండి చంక పొడవు అనేది. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఈ క్రాస్లో వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని రౌండ్ కర్వ్ తి తిప్పుకోవాలన్నమాట. అదే థర్టీకి అబోవ్ ఉన్న వాళ్ళకి సిక్స్ ఇంచెస్ తీసుకున్నప్పుడు one and half inch curve తిప్పుకోవాలన్నమాట. అప్పుడు బ్లౌజ్ నీట్గా వస్తుంది. సో నేను తినది చిన్న బ్లౌజేనండి. అలాగే ఆర్మ్ హోల్ చుట్టుకొలత కూడా చంక చంక రౌండప్ కూడా దీనికి సెవెన్ పాయింట్ టూ వచ్చిందనమాట. సో నేను అందుకు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మళ్ళీ. ఎప్పుడైనా మనం అట్లా చెక్ చేసుకోవాలి. రౌండప్ మనకి చంక చుట్టుకొలత రౌండప్ కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి ఎప్పుడైనా. సో మనం ఒకటికి రెండు సార్లు మనం సైజ్ బ్లౌజ్ తీసుకున్నప్పుడైనా సరే చంక చుట్టుకొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. సో నేను అలా చెక్ చేసుకుంటున్నాను. అలానే నేను ఈ చుట్టుకొలత కూడా బాడీ అప్ చెస్ట్ కూడా వచ్చేసి ఏంటంటే తినది థర్టీ టూ ఉందనమాట. సో ఎయిట్ వచ్చిందా లేదా అనేసి చూసుకుంటున్నాను, మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం బ్లౌజ్లో అప్ చెస్ట్ చూసుకునే దానికన్నా కూడా ఫస్ట్ చంక రౌండ్ అనేది చూసుకోవాలండి. చంక రౌండ్ మనకి ఎగ్జాక్ట్ వచ్చింది అని అంటే బ్లౌజ్ నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఒకటికి రెండు సార్లు మనం ఖర్చు తీసేసి అదే చూసుకోవాలన్నమాట నీట్గా. అలాగే one and half inch extra margin తీసుకోవాలి. అది మన ఇష్టం అండి. బ్లౌజులో ఎక్స్ట్రా మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు టూ ఇంచెస్ వరకు కూడా ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవచ్చు అనమాట బ్లౌజ్లో. సో అలా ఫస్ట్ నేను బ్లౌజ్ లెంత్, షోల్డర్ మార్కింగ్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి చంక పొడవు తీసుకుంటాను. అలాగే ఆర్మ్ హోల్ చుట్టుకొలత చూసుకుంటాను అనమాట. సో అలా నేను చూపిస్తున్న విధంగా నేను ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. చుట్టుకొల నడుము దగ్గర మార్కింగ్ అది సరిపోతుందా లేదా అనేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్లో మనం నెక్ అది కింద కప్పు ఉంటుంది కదా, మనకు సైజు బ్లౌజ్లో ఎంతైతే వచ్చిందో సేమ్ ఎగ్జాక్ట్ ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో నేను అలా చూసుకుంటాను అనమాట బ్లౌజ్ డీప్ అనేది. బ్లౌజ్ నెక్ ప్యాటర్న్ చూసుకునే దానికన్నా బ్లౌజ్ కప్ ఎంత ఉన్నది చూసుకొని నేను అలా మార్కింగ్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు ఎంత పెట్టుకోవాలి అని అంటే ఎవరికైనా టూ అండ్ హాఫ్ ఇంచెస్ సరిపోతుందండి నార్మల్గా అయితే. తినది ఏంటంటే ఫైవ్ అండ్ హాఫ్లో కొంతమందికి ఏంటంటే నెక్ వెడల్పు కొంచెం తక్కువగా తీసుకోమంటారు, ఎక్కువ బ్రాడ్ తిప్పొద్దంటారు. సో అలాంటి వాళ్ళకి టూ ఇంచెస్ తీసుకున్నా సరిపోతుందండి. నేను ఈఎంఐకి అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే కిందకు వచ్చేసరికి టూ అండ్ హాఫ్ కన్నా కూడా ఒక్క టూ పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. టూ పాయింట్స్ ఎక్స్ట్రా ఎందుకంటే తను కొంచెం బ్రాడ్ పెంచమన్నారనమాట కింద. సో అందుకని చెప్పేసి నేను పైన టూ అండ్ హాఫే తీసుకొని కింద జస్ట్ ఒక టూ పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా తీసుకొని అక్కడ నుంచి చూపిస్తున్న విధంగా టేప్ కిందకి పైకి మార్కింగ్ అట్లా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ కన్నా కూడా నేను కొంచెం ఒక్క పాయింట్ తక్కువే తీసుకుంటాను రౌండప్ తీయడానికి. సో ఒక త్రీ పాయింట్స్ పెట్టుకొని రౌండప్ తీస్తున్నాను అనమాట. నేను నార్మల్గా అయితే హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకొని రౌండప్ తీసుకోవచ్చండి. అక్కడ జాగ్రత్తగా వినండి. ఫస్ట్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని తీసుకోవచ్చు, త్రీ పాయింట్స్ పెట్టుకొని మనం రౌండప్ తీసుకోవచ్చు అనమాట. కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే మనం ముప్పావు ఇంచ్ కూడా పెట్టుకొని రౌండప్ తీసుకోవచ్చు. అది మనం వేసే వాళ్ళ బాడీని బట్టి వాళ్ళు ఎలా వేస్తారో అనేది చూసి తీసుకోవచ్చు అనమాట. తిని కొంచెం బ్రాడే వేస్తారండి, అందుకని చెప్పేసి నేను టూ అండ్ హాఫ్ కన్నా ఎక్కువ తీసుకొని ఒక్క త్రీ పాయింట్సే తీసుకొని నేను రౌండప్ తీసుకున్నాను అనమాట. సో ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత జాగ్రత్తగా నీట్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎందుకు చెక్ చేసుకుంటున్నానంటే చంక భాగం కిందకి అక్కడ ఈ చివరి కార్నర్కి ఏమన్నా తేడా వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా బ్లౌజ్ మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. వన్స్ బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. సో అందుకని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ చేసుకోండి. నీట్గా కటింగ్ చేసుకోవాలి. అది బ్లౌజ్ అటు ఇటు రాకుండా మనమైనా తిరిగి కట్ చేసుకోవచ్చు. కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే మనం బ్లౌజ్ ఇట్లా తిప్పి కటింగ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అని అంటే అది బ్లౌజ్ కదలకుండా మంచిగా మనమే తిరిగి కటింగ్ చేసుకోండి. ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. సో ఇప్పుడు మనకి ఆ ఆర్మ్ హోల్ మనం మార్కింగ్ దగ్గర ఘాట్ పెట్టుకొని సేమ్ అక్కడ వరకు మనం ఫోల్డింగ్ చేసుకొని నడుము ఘాట్ మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఆ మిడిల్కి మార్కింగ్ చేసుకొని ఆ మిడిల్లో డాట్ మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఘాట్స్ అనేది మీకు డాట్స్ వేయడం తెలుసనే అనుకుంటున్నానండి. లేదా నేను స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను చూడండి.
ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ చేసాం కదా బ్యాక్ పార్ట్, అది ఫ్రంట్ మార్కింగ్ ఫ్రంట్ కట్ చేసుకోవడానికి మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న దానికి ఈ నెక్ ఆపోజిట్ పెట్టుకోవాలంతే. సో మనకి ఇది ఎగ్జాక్ట్ క్రాస్ కట్ వస్తుందండి ఇలా వేసుకుంటే మాత్రం. సో ఇప్పుడు మనకి సేమ్ బ్యాక్ ఎలా ఉంది అన్ అని సేమ్ దాని మీదనే అక్కడ వరకు మనం ఫ్రంట్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట.
మార్కింగ్ చేయాలండి.
సో మనం నీట్గా అలా డాట్స్ పెట్టుకొని నీట్గా మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట.
మార్కింగ్ చేసుకొని చూయిస్తున్న విధంగా.
కింద వరకు మనకి ఫ్రంట్ భాగం చూసుకోవాలి, వాళ్ళ బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది చూసుకొని సో అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. నేను తనకు వచ్చేసి కిందకు వచ్చేసరికి కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టాను కదా, సో అందుకని టేప్ పెట్టుకొని మళ్ళీ స్ట్రైట్గా మార్కింగ్ తీసుకుంటున్నాను అనమాట. తినది వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి ఫ్రంట్ నెక్ వచ్చేసి. So six and half front neck పెట్టుకొని టూ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టుకొని నేను పక్కన ఒక టూ పాయింట్స్ మళ్ళీ యాడ్ చేస్తాను. Two and half point two తీసుకుంటాను అనమాట. ఆ టూ పాయింట్స్ ఎందుకంటే మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదండి, సో అది మనకి పోతుందనమాట, అందులోకి పోతుంది, హుక్స్ పట్టి కాజా పట్టీకి పోతుందనమాట. సో నేను వన్ ఇంచి మార్కింగ్ పెట్టుకొని రౌండ్ అప్ తీసుకుంటాను ఫ్రంట్ నెక్కి వచ్చేసి. అట్లా రౌండ్ అప్ తీసుకోవాలండి ఫ్రంట్ నెక్ ఎప్పుడైనా సరే. మనం అలా రౌండ్ అప్ తీసుకున్న తరువాత కూడా మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని మనకి హుక్స్ పట్టి ఉంటుంది కదా, ఆ హుక్స్ పట్టి ఏం చేయాలంటే మనం షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ షోల్డర్ దగ్గర ఖర్చు తీసేసి మనం నీట్గా చూసుకోవాలండి. చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి మీరు. అదిగో చూడండి, నేను చూయించినప్పుడు ఎగ్జాక్ట్గా నాకు అక్కడ వరకు వచ్చింది, కొంచెం పక్కకు వచ్చింది, పర్వాలేదనమాట. మనం ఆ టూ పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందుకని మనకు అది ఎక్కువ వచ్చిందనమాట. అలా మీరు చూసుకున్నప్పుడు ఎగ్జాక్ట్ వచ్చింది అని అంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట నెక్. లేదు కొంచెం పొడవు కానీ తక్కువ కానీ అయింది అని అంటే మీరు ఆ నెక్ దగ్గర లెంత్ తీసుకునే దగ్గర అడ్జస్ట్ చేసుకొని రౌండ్ అప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అలా మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటాం అన్నమాట. అలాగే ఫ్రంట్ నెక్ డౌన్ మనం బ్లౌజ్ మార్కింగ్లో ఎంతైతే ఉంటుందో దానికి one and half inch extra తీసుకోవాలన్నమాట. అలా మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర తీసుకుంటామండి. ఇటు సైడ్ జాయింట్ దగ్గర వచ్చేసి మనం ఎగ్జాక్ట్ బ్లౌజ్ పెట్టుకున్న తర్వాత కిందకి ఒక టూ పాయింట్స్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ మార్కింగ్ చేసుకుంటున్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. నేను నాకేంటంటే తనది వచ్చేసి ఎగ్జాక్ట్ ట్వెల్వ్ ఉందండి, నేను మార్కింగ్ చేసుకుంటున్నది ట్వెల్వ్కి అనమాట. తనది ఫ్రంట్ వచ్చేసి ట్వెల్వ్కి పాయింట్ ఉందనమాట. సో నేను ట్వెల్వ్ పాయింట్ పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకున్నది అటు సైడ్స్కి మనం షేప్ తిప్పుకోవాలన్నమాట. మనకు ఆ పాయింట్స్ ఎంతవరకు అయితే వచ్చాయో అక్కడికే షేప్ తిప్పుకోవాలండి, ఇంకెక్కువ తిప్పుకోకూడదు. అలాగే ఫ్రంట్ నెక్ కూడా వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ హాఫ్ ఇంచెస్ మనం రౌండ్ తీసుకుంటే సరిపోతుందన్నమాట ఎక్స్ట్రా. అలాగే ఫ్రంట్ది మీరు డాట్ మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి, చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేను తర్వాత చూపిస్తానండి డాట్స్ ఎలా పెట్టాలి అనేది కూడా.
మనకేంటంటే ఇది పర్సనాలిటీని బట్టి మనం డాట్స్ అనేది పెట్టుకుంటాము, అందరికీ ఒకే విధంగా పెట్టుకోమండి. ఏదైనా సరే మనం బ్లౌజ్లో క్రాస్ కట్ బ్లౌజ్ అనేది ఎవరికైనా ఒకే విధంగా పర్ఫెక్ట్ కొలతలు అనేది ఉండదండి. కొంతమందికి ఏంటంటే బాడీ అంతా వెడల్పు అప్ చెస్ట్ వచ్చేసి చాలామందికి కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, అలానే వాళ్ళకి వచ్చేసి చెస్ట్ తక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకు ఒక విధంగా ఉంటుంది మార్కింగ్. సో అట్లా మనం బ్లౌజును చూసి వాళ్ళ బాడీని చూసి మనం పెట్టేసేయచ్చు. అది మనకి ఎక్స్పీరియన్స్ మీద అర్థమవుతుందండి కుట్టంగా కుట్టంగా. ఇప్పుడు ఏంటంటే నేను ఎలా అయితే మార్కింగ్ చేసి నేను ఇది వచ్చేసి ఈ అమ్మాయిది చుట్టుకొలత వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ అనమాట. అలాగే అప్ చెస్ట్ వచ్చేసి థర్టీ టూ అనమాట. అలాగే చెస్ట్ కూడా నార్మలే ఉంటుందండి, హెవీ చెస్ట్ ఉండదనమాట. సో అందుకు తగినట్లుగా నేను ఈ కటింగ్ చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఏంటంటే ఈ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ నుంచి మనకి ఈ మిడిల్లోకి వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తాం కదా, అక్కడ కొంచెం డౌన్కి పెట్టుకొని మిడిల్కి ఘాట్ పెట్టేసుకోండి. ఈ మిడిల్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఘాట్ పెట్టుకోండి ఈ టక్స్ వచ్చేసి. ఇంకొకటి ఈ కింద టక్స్ మాత్రం ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి, అక్కడి నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇది నార్మల్గా చెస్ట్ ఉన్న వాళ్ళకండి. అలాగే ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి తీసుకున్న తరువాత టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. తినేది నార్మల్గా ఉంది కాబట్టి నేను టూ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాను. సో ఆ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ ఎలా అయితే చేస్తానో జనరల్గా అలా మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. నేనైతే నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఈ విధంగానే చేసుకుంటాను. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్రంట్ తీసుకున్న తర్వాత డైరెక్ట్ హ్యాండ్ తీసుకో బ్యాక్ తీసుకున్న తర్వాత డైరెక్ట్ హ్యాండ్స్ తీసేసుకొని ఫ్రంట్ కట్ చేస్తాను. అది నేను ఒక్కొక్కసారి వీలుని బట్టి కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి డబుల్ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలండి. నాలుగు ఫోల్డింగ్ల మీద ఉంటుందన్నమాట ఇప్పుడు క్లాత్ వచ్చేసి మనకి. సో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ మార్కింగ్ తీసుకోవాలన్నమాట. మనం స్ట్రైట్ మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ మార్జిన్ కొట్టేసుకొని ఫస్ట్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవాలండి. హ్యాండ్ లెంత్ ఎంత ఉండేది చూసుకోవాలన్నమాట. హ్యాండ్ లెంత్ చూసుకొని దానికి తగినట్లుగా మార్కింగ్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి అమ్మాయిది హ్యాండ్ లెంత్ ఏంటంటే హ్యాండ్ ఏంటంటే పైపింగ్ ఏం వేయట్లేదండి, ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను అనమాట. సో నేను అందుకు తగినట్లుగా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ ఎంత ఉండేది చూసుకోవాలి. హ్యాండ్ రౌండ్ మార్కింగ్ ఎంత వచ్చిందో చూసి అంతకి మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. నాకు ఈ అమ్మాయిది ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. సో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటానన్నమాట.
చూస్తున్నారు కదా, ఆ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను పైనుంచి డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెడుతున్నానండి. త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని మన హ్యాండ్ రౌండ్ ఇందాక చుట్టుకొలత సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, సో ఆ విధంగా ఫస్ట్ వచ్చేసి స్టార్టింగ్లో ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి ఈ త్రీ ఇంచెస్ డాట్ పెట్టుకున్న దగ్గరికి మార్కింగ్ కలుపుకోవాలన్నమాట. అట్లా చిన్న చిన్న డాట్స్ మన హ్యాండ్ షేప్ ఉంటుంది కదండి, ఆ షేప్ డాట్ పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా అలా కలుపుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మళ్ళీ మీరు మనకి ఇందాక చంక రౌండ్ ఎంత తీసుకున్నామో ఆ రౌండ్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. నాకు కొంచెం ఎక్కువ వచ్చినట్లు అనిపించిందండి, సో నేను మళ్ళీ తగ్గించి పెట్టుకున్నాను అనమాట. ఒకటికి రెండు సార్లు అలా చెక్ చేసుకోవాలి హ్యాండ్ రౌండ్ అప్ అనేది. ఆ విధంగా కొంచెం తక్కువ వచ్చింది నాకు, సో నేను మళ్ళీ కొంచెం అవతలకి పెట్టుకొని టేపు చెక్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పైనుంచి కిందకి సేమ్ త్రీ ఇంచెస్ దగ్గరికి ఆ మార్కింగ్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకొని అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు మన ఈ స్టార్టింగ్ చెయ్యి రౌండ్ అప్ తీసుకుంటాం కదండి, అక్కడ నుంచి అక్కడికి మార్కింగ్ కలిపేసుకోవాలన్నమాట క్రాస్గా. చూపిస్తున్నాను కదా, అట్లా క్రాస్గా మార్కింగ్ కలుపుకోండి. కలుపుకొని ఆ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నా వీడియోస్ అర్థమవుతున్నాయని అనుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా నా వీడియోస్ కనుక ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. మిడిల్ ఘాట్స్ పెట్టుకోవాలండి. అలాగే మనకి ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఘాట్ పెట్టుకోవాలన్నమాట. ఈ ఘాట్స్ అనేది మీరు చూసుకొని నీట్గా ఘాట్స్ పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ చెక్ చేసుకునే పని లేకుండా ఉంటుందన్నమాట, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు విడివిడిగా తీసుకొని హ్యాండ్స్ ఇప్పుడు మనం ఫ్రంట్ లోతు కట్ చేసుకోవాలి. ఆ హ్యాండ్ దగ్గర లోతు వచ్చేసి ఫస్ట్ ఈ మనం ఒకటి పావు ఇంచులు దగ్గర నుండి షేప్ తీసుకున్నాం కదండి, అక్కడి నుంచి మనం లోతు తీసుకుంటాం అనమాట. ఒకటి పావుకి ఇంకొక పాయింట్ ఇవతలకే తీసుకుంటామండి. తీసుకొని అక్కడి నుంచి మనం చంక ఘాటు పెట్టుకున్నాం కదా, అక్కడ వన్ ఇంచ్ వదిలేసి ఇటు ఈ ఒకటి పావు వదిలేస్తాం, అటు కింద వన్ ఇంచ్ వదిలేస్తామండి. వన్ ఇంచ్ వదిలేసిన తర్వాత మనం ఆ మిడిల్కి హ్యాండ్ లోత్ అనేది తీసుకుంటాం అనమాట. ఒక హాఫ్ ఇంచ్ లోతు అట్లా తీసుకుంటాము. ఈ లోత్ అనేది కూడా ఎలా అంటే మనం వాళ్ళ పర్సనాలిటీని బట్టే లోతు తీసుకుంటామండి. చిన్న బ్లౌజులకైతే ఒకలాగా, పెద్ద బ్లౌజులకైతే ముప్పావు ఇంచు దాకా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ అమ్మాయిది చిన్న బ్లౌజే కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసుకొని కంపల్సరీ ఘాట్స్ పెట్టుకోండి. ఘాట్స్ పెట్టుకుంటే ఏంటంటే మీకు కుట్టేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందండి. సో ఈ విధంగా హ్యాండ్ కటింగ్ తీసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, అట్లా లోతు తీసుకొని హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి.
హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ తీసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ ఏంటంటే ఇప్పుడు మనం హ్యాండ్ది తీసుకున్నాం కదా, హ్యాండ్ది మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత మనకి ఆ కార్నర్ మిగులుతుంది కదండి, ఆ కార్నర్లో నేను రెగ్యులర్గా అలానే తీస్తానన్నమాట. షేప్ బెల్ట్ వచ్చేసి మనం లైనింగ్ ఎంతైతే తీసుకుంటామో ఆ లైనింగ్లో వన్ మీటర్ లైనింగ్లో మనం ఇదంతా ఎలా కట్ చేసుకుంటామా అనేది కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు కటింగ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే ఏంటంటే మీరు వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నా కూడా ఏంటంటే మీకు సరిపోదు. బ్లౌజెస్ ఆల్రెడీ కుట్టే వాళ్ళకైతే కొంచెం నార్మల్గా నేర్చుకున్న వాళ్ళకైతే అర్థమైపోతుందండి. స్టార్టింగ్ కుట్టే వాళ్ళకైతే కొంచెం చూసి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే నాకు షోల్డర్ ఇది షేప్ పట్టీస్ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ ఏమో నేను త్రీ తీసుకున్నానండి. ఈఎంఐకి కిందకి ఏంటంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి నేను ఒక మార్కింగ్ పెట్టుకొని కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి తీసుకుంటున్నాం అనమాట. ఇదేంటంటే మనం సైడ్ జాయింట్స్ కల్లి వస్తుంది చూడండి, అది టూ అండ్ హాఫ్ ఇంచెస్. మనకి ఎప్పుడైతే ఇటు హుక్స్ పట్టీకి వస్తుందో అది వచ్చేసి నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. సో ఈ త్రీ ఇంచెస్కి ఆ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి నేను జస్ట్ షేప్ లాగా చిన్న షేపే వస్తుందండి, ఒక హాఫ్ ఇంచే డిఫరెన్స్ ఉంది కదా. సో అలా షేప్ తీసుకున్నాను. అలా షేప్ తీసుకొని టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకొని మార్కింగ్ చేసేసుకున్నాను అనమాట. చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్ అనేది ఏంటంటే ఇలా ఒకటే కాకుండా డబల్ తీసుకోవాలన్నమాట. డబల్ తీసుకొని మన నార్మల్ పీస్ ఇంకొకటి ఉంటుంది కదా, బ్లౌజ్ ఇది లైనింగ్ కదా, నార్మల్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా ఒకటి తీసుకోవాలన్నమాట. అప్పుడు వచ్చేసి మనకి టోటల్ త్రీ అవుతాయి. అలా డబల్ వేస్తేనే మనకి ఫిట్టింగ్ నీట్గా ఉంటుందండి, షేప్ దగ్గర మందంగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక్కొక్కసారి మనకి కొంచెం మందపు క్లాత్లు ఏమన్నా వస్తే అవి కూడా ఎక్స్ట్రా ఉంటే తీసి పెడతానండి. తీసి పెట్టేసి ఇలా బ్లౌజ్కి షేప్ పట్టీస్లో వాడతానన్నమాట. అలా కొంచెం మందంగా ఉన్నాయి వాడితే ఏంటంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ తీసుకొని సేమ్ దాని మీద మనకి ఇది క్లాత్ తీసుకోవాలన్నమాట. ఈ క్లాత్ తీసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కస్టమర్ అయితే వచ్చేసి ఇది మీటర్ క్లాత్ తీసుకొచ్చారండి. తనకి యాక్చువల్గా ఎక్కువే అవుతుంది, నైంటీ పాయింట్స్ సరిపోతుంది. బట్ తను మీటర్ తీసుకున్నారనమాట. మీటర్ తీసుకొచ్చారు. మీటర్ తీసుకొచ్చిన తర్వాత నేనేం చేశానంటే, తను ఏం చెప్పారంటే వెనక హ్యాంగింగ్స్ కంపల్సరీ అన్నారు. సో అందుకని నేను వన్ మీటర్ తీసుకొచ్చానండి అని అని చెప్పారనమాట. సో నేను ఫస్ట్ ఇట్లా వేసుకుంటానండి, బ్యాక్ది బ్యాక్, ఫ్రంట్కి ఫ్రంట్, హ్యాండ్స్ అన్నీ వేసుకొని చూసుకుంటానన్నమాట. చూసి కట్ చేసుకుంటాను. ఈ విధంగా లైనింగ్స్ అన్నీ వేసుకొని ఈ ఇప్పుడు మనం లైనింగ్ ఎగ్జాక్ట్ కటింగ్ చేసుకున్నాం కదండి. ఫ్రంట్ ఇప్పుడు మన ఈ నార్మల్ క్లాత్ ఏంటంటే ఈ క్లాత్ కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. నెక్ ఎప్పుడు కట్ చేసుకోవద్దండి. నెక్ మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే మనం కట్ చేసుకుంటాం అనమాట. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్ మాత్రం ఎప్పుడు నెక్ కట్ చేసుకోకండి.
నెక్ కట్ చేసుకుంటే ఏంటంటే మనకు క్రాస్ క్రాస్గా వస్తుంది. సో నెక్ కట్ చేసుకోకుండా చూపిస్తున్న విధంగా అట్లా మనకి లైనింగ్ కన్నా కొంచెం ఎక్కువ క్లాత్ కటింగ్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఈ లైనింగ్ కూడా ఈ మెయిన్ క్లాత్ మీద మన లైనింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం లైనింగ్ ఎలా అయితే వేసుకొని కట్ చేసామో అదే విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా వేసి కట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ స్ట్రైట్ వేసారంటే మళ్ళీ అది రాంగ్ అయిపోతుంది. సో మనం క్రాస్ కట్ బ్లౌజ్ కదా ఇది, సో లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా మనం క్రాసే తీసుకోవాలన్నమాట. నేను సేమ్ లైనింగ్ ఎలా అయితే పెట్టుకుంటానో అలానే ఫ్రంట్ పార్ట్కి అలానే తీసుకుంటానండి. క్రాస్ కూడా ఆ విధంగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. మన వీడియో కనుక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితేనే, మీకు ఉపయోగపడింది అని అనుకుంటే మాత్రం ఒక లైక్ చేసి చూడండి. సో ఈ విధంగా నీట్గా కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే మనకి విడివిడిగా ఉంటుంది కాబట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఈ నెక్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా పెట్టి కటింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ మనకు క్లోజ్డ్ ఉంటుంది కాబట్టి కటింగ్ చేసుకోమన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ తీసుకోవాలి. హ్యాండ్ ఏంటంటే ఈ విధంగా ఓపెన్ చేసి తీసుకుంటున్నామండి. మనం లైనింగ్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటాం, కానీ ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద అయితే డబల్ వేసుకొని కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో నాకు పక్కన వచ్చేసి అంత క్లాత్ మిగిలిందండి. తను నైంటీ తీసుకున్నా కూడా సరిపోయేది. షేప్ పట్టి కూడా తీసుకున్నాను నేను ఇందాక. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ షేప్ పట్టి నేను ఉంది కదా అనేసి డబల్ కూడా తీసుకున్నాను. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి నేను వెనక నాట్స్ పెట్టడానికి కూడా క్లాత్ కట్ చేసుకుంటున్నాను అనమాట. So thank you friends, thank you for watching the video.